శరణ్య రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇకప్పుడు అది గమనించిన సమీర ఎలాగైనా సరే దీన్ని పైకి పంపించేయాలి, అప్పుడే దర్శన్కి నాకు ఎటువంటి అడ్డు ఉండదు, నేను హాయిగా దర్శన్ని పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి సమీర కావాలని ఒక ఆటో డ్రైవర్ దగ్గరికి వెళ్ళి నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, ఈ అమ్మాయికి యాక్సిడెంట్ చేయాలని చెప్పి శరణ్య ఫోటో చూపిస్తుంది. ఇక దాంతో అతను సరేనని చెప్పి శరణ్య నడుచుకుంటూ వస్తూ ఉండగా ఆటోతో గుద్దేయడంతో ఇక శరణ్య కింద పడిపోతుంది. శరణ్య తలకి బలమైన గాయమయ్యి రక్తం కారుతూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న దర్శన్ జనాలందరూ కూడా రోడ్డు మీద గుమ్మిగుండంతో ఏంటా అని చెప్పి వెళ్ళి చూస్తూ ఉంటాడు. దర్శన్ చూసేసరికి శరణ్య రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఇక అలా రక్తపు మడుగులో ఉన్న శరణ్యని దర్శన్ తన రెండు చేతులతో ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరి జరిగిన యాక్సిడెంట్ వల్ల దర్శన్ శరణ్య ఇద్దరు దగ్గర అవుతారా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.